నారా లోకేష్ గారి పబ్లిసిటీ మాత్రం రోజు రోజుకి పీక్ లెవెల్లో తీసుకెళ్తా ఉన్నారు. దానికి ఎంత ఖర్చు చేస్తున్నారో ఏమో తెలియట్లేదు, కానీ విపరీతమైన ఖర్చు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలు అయిపోయిందని చెప్పి నారా లోకేష్ గారు ఒక స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన తిరక్క తప్పదు కాబట్టి ఆయన ఒక స్పెషల్ ఫ్లైట్. ఇక డిప్యూటీ సీఎం, గతంలో ఏ డిప్యూటీ సీఎం ఇలా ఈ దేశంలో ఏ డిప్యూటీ సీఎం కూడా స్పెషల్ ఫ్లైట్లు ఇవి వాడింది లేదు, ఒక్క పవన్ కళ్యాణ్ తప్పితే, పవన్ కళ్యాణ్ గారు తప్పితే. నారా లోకేష్ గారు మంత్రి హోదాలో ఉన్నా కూడా వాడుతూ ఉన్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారి పిఆర్ టీం ఎంత బాగా పనిచేస్తుందంటే, ఇది చెప్పేవాళ్ళు ఎవరికైనా కానీ వీళ్ళకి బాధితుల మీద ఉన్న ప్రేమ కంటే కూడా నారా లోకేష్ గారికి ఆయన పబ్లిసిటీ మీద ఉన్న పిచ్చి అయితే ఎక్కువైపోయింది. ఇప్పుడు నేపాల్ నుంచి కొంతమంది బాధితుల్ని దాదాపు 120 మందిని స్పెషల్ ఫ్లైట్ ఎప్పించి ఆంధ్రాకి రప్పించారు. దాని మీద ఎంత పిఆర్ టీం వర్క్ చేసిందంటే, ఎంత పబ్లిసిటీ చేశారంటే విచ్చలవిడిగా చేశారు. దానికి ఎంత ఖర్చు అయిందో మరి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రష్యాకి ఉక్రెయిన్ మధ్య వారప్పుడు ఎంతోమంది ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల్ని అక్కడి నుంచి తీసుకుని రాలేదా సురక్షితంగా? ఏనాడు పబ్లిసిటీ చేయలే. ఆయన పబ్లిసిటీ చేసుకుంటే ఇంత దారుణంగా ఉండేది కాదు. ఈరోజు నారా లోకేష్ గారు ఆపరేషన్ టూర్ సక్సెస్ అయ్యిందని చెప్పి ఏం చేశారు చూద్దాం. నారా లోకేష్ ఈ ఆపరేషన్ను ల్యాప్టాప్ ముందు వేసుకొని హాలీవుడ్ థ్రిల్లర్ హీరో మాదిరిగా అతి చేయటం, ఆపరేషన్ సక్సెస్ అంటూ మంత్రులు లోకేష్ని విష్ చేయటం, ఆ ఫ్లైట్ ఎక్కి వారు జై చంద్రబాబు జై లోకేష్ అని నినాదాలు చేయటం, పబ్లిసిటీ కోసం లోకేష్ ఎంత డెస్పరేషన్తో ఉన్నాడో అర్థమవుతా ఉంది. వాళ్ళు అక్కడ ఫ్లైట్లో కూడా జై చంద్రబాబు జై లోకేష్ అని నినాదాలు చేసుకుంటూ ఎంత ఎలా చేశారు చూడండి. కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమంది విదేశాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థుల్ని స్పెషల్ ఫ్లైట్లు వేసి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖర్చుతోటి అసలు ఎటువంటి పబ్లిసిటీ లేకుండా తీసుకుని రాలేదా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేయాలనుకుంటే ఎన్నో అవకాశాలు వచ్చినాయి, కానీ ఏనాడు చేయలే. ఇరాన్ ఉక్రెయిన్ రష్యా వారు కానీ లేకపోతే కరోనా టైంలో కానీ ఎటువంటి చేయలే. కానీ వీళ్ళు నేపాల్ అనేది కనీసం మనకి పాస్పోర్ట్ అవసరం లేని కంపెనీ, పాస్పోర్ట్ అవసరం లేని కంట్రీ, వీసా అవసరం లేని కంట్రీ, దాంట్లో వీళ్ళు ఎంతలావున అతి చేయటం. పొరుగు దేశాల్లో అనిశ్చితి తలెత్తినప్పుడు అన్ని రాష్ట్రాలు ఇలాగే స్పందిస్తాయి. ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతున్నప్పుడు 750 మంది విద్యార్థులు ప్రత్యేక విమానం ద్వారా ఏపీకి రప్పించింది అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది సాధారణ బాధ్యత అనుకున్నారు తప్ప పెద్ద ఘనత అనుకోలేదు. హాలీవుడ్ క్లైమాక్స్ సీన్లు ఏపీ సచివాలయంలో రీక్రియేట్ చేయలే. వాస్తవం ఇది. హాలీవుడ్ రేంజ్లో ఈ బిల్డప్, ఈ వాతావరణం చూస్తుంటే ఓ తెలిసిపోయిందని ఆ పబ్లిసిటీ అని చెప్పి జనాలందరూ నారా లోకేష్ గారి వైపు చూసి ఇదేం పబ్లిసిటీ పిచ్చి అంటున్నారు. కరోనా టైంలో ఎంత మందిని తీసుకొచ్చారు, ఎంతమందిని, ఏనాడైనా ఎంత పబ్లిసిటీ చేసుకున్నారా? ఏం మరి చిన్న చిన్న వాటికి కూడా ఏదో పెద్ద పెద్ద ఘనతలు సాధించినట్టు, ఎక్కడలేని ఉద్యమం చేసినట్టు ఇంత దారుణమా? అది జనాల సొమ్ముతోటి. ఇంత పబ్లిసిటీ పిచ్చి గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కుమారుడు తప్పితే.